తెలంగాణకు ట్రంప్ బంపర్ ఆఫర్, ఏకంగా 1 లక్ష కోట్ల పెట్టుబడులు పెట్టనున్న Trump Media Technology. America అధ్యక్షుడు ట్రంప్ తెలంగాణకు బంపర్ ఆఫర్ ప్రకటించారు. తెలంగాణలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ వేదికగా 1 లక్ష కోట్ల పెట్టుబడిని ప్రకటించారు ఆ కంపెనీ డైరెక్టర్. ట్రంప్ మీడియాకు చెందిన డైరెక్టర్ ఎరిక్ ఈ ప్రకటన చేశారు. రాబోయే 10 ఏళ్లలో 1 లక్ష కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు Telangana Rising గ్లోబల్ సమ్మిట్ వేదికగా ఆయన ప్రకటించారు. దీనిపైన హర్షం వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రాబోయే రోజుల్లో హైదరాబాద్ గ్లోబల్ హబ్గా మారుతుందనేసి, ఇక్కడ అన్ని రకాల సంస్థలు పెట్టుబడులు పెడుతున్నాయనేసి తెలంగాణ రైజింగ్ పేరుతో నిర్వహిస్తున్న సమ్మిట్లో ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. దీనిలో దేశ ప్రముఖులు, దేశాలతో పాటు వివిధ దేశాల ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఈ సమ్మిట్లో పాల్గొన్నారు.